Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేము చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వచ్చేసి వీడియో ఏమంటే పెద్ద పనే పెట్టుకున్నానండి. ఇక్కడ ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? నేనైతే ఇంకా ఎప్పటి నుంచో పెరుగు మీద మేగడ తీసేసి అలా ఉంచుతున్నానండి. ఇంకా మే నెలలో తీసింది, ఈ జూన్ నెల జూలై నెల కూడాను ఇంకా వచ్చేసింది, జూలై కూడాను. ఈ మేగడైతే ఇంకా అలా ఉండిపోతుందండి, బాక్స్లో ఖాళీ లేక అయితే నేను అలా ఉంచేస్తున్నానండి. అయితే ఈరోజు వీడియోలోను వెన్న తీసి నేను నెయ్యి ఎలా కాసాను, ఈ ప్రాసెస్ అనేది ఎలా చేయాలనేది వీడియో అయితే చేస్తున్నానండి. నెయ్యి అయితే మొత్తానికి ఇంకా ఆల్రెడీ ఎంత వచ్చిందండి, హాఫ్ లీటర్కి ఏమన్నా కొంచెం ఒక 50 గ్రాములు తగ్గొచ్చు, హాఫ్ లీటర్కి దగ్గర ఉందండి, 400 గ్రాములు ఉండొచ్చేమో. అయితే ఇంకా నెలంతా తీయని వెన్నండి ఇది. ఈ నెయ్యిని ఎలా తీసాను అన్నది నేను వీడియోలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మన వీడియో కానీ ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబర్ చేసుకోమని మిమ్మల్ని అందరినీ అయితే రిక్వెస్ట్ అనేది చేస్తున్నానండి. చూడండి, ఇక్కడైతే అన్నీ పెట్టేసుకున్నాను, మిక్సీ తెచ్చి ఇక్కడ పెట్టుకున్నాను, వాటర్ అన్నీ, స్విచ్ బోర్డు అన్నీ కూడా తెచ్చుకుని ఇంకా ఫ్లోర్ మీదే కూర్చుని ఇంకా నేను అంతా కూడా కూర్చుని చేస్తున్నానండి. నిలబడి చేయాలంటే కాళ్ళని నొప్పులు వచ్చేస్తున్నాయి. ఇంకా అసలు ఈ రోజైతే నేను ఒక బ్లౌజ్ కన్నా ఎక్కువ ఏం కుట్టలేదు, అయినా సరే హెల్త్ బాగాలేదని చెప్పి అలా ఉంచానండి. ఇంకా అన్నీ కిందే పెట్టేసుకుని పిల్లల్ని తీసుకురమ్మని అన్నీ నా దగ్గర పెట్టమని అయితే మిక్సీ పట్టాను, ఇవన్నీ అయితే తీసానండి. ఇది ఎలా తీయాలనేది వీడియోలో అయితే చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ బాక్స్ నిండా నిండిపోయిందండి, వేరే గిన్నె నిండా కూడా ఒక గిన్నెలో అయితే ఉంది. ఇంకా అది ఇది అంతా కలిపేసి మిక్సీ పట్టేస్తానండి. ఇంకా చూడండి, ఇప్పుడు ఒక 2-3 గట్లు అనేది గిన్నె నిండా మిక్సీ జాలి ఉంటుంది కదండి, లీటర్ బట్టి మిక్సీ జాలి, అందులో 2-3 గట్లు అనేది వేసుకుని ఒక పావు లీటర్ గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్ నిండా వాటర్ పోసుకుంటే ఇదిగో చూడండి నేను చూపిస్తున్నాను. వాటర్ అనేది ఇలా పోసుకోవాలండి. మిక్సీ గిన్నె నిండా పోసుకుంటే మనకు పొంగిపోయి ఆ మజ్జిగ అన్నీ బయటకు వచ్చేస్తాయండి. అయితే ఎప్పుడు కూడాను నేను నెయ్యి తీసినప్పుడల్లా వీడియో తీద్దాం వీడియో తీద్దాం అనుకుంటాను, ఇంకా తీసేవాళ్ళు ఉండరు, నాకేం ట్రై పడలేదు, ఏం చాలా కష్టం అయిపోతుందండి. అందుకే ఇక అన్నీ కూడా తెచ్చిపెట్టుకుని ఇక్కడ పెట్టుకుని నేను మొన్న సెల్ఫీ స్టిక్ అనేది ఆర్డర్ పెట్టి మరీ కొనుక్కున్నాను కదండి, ఇంకా దాంతో చేస్తున్నాను ఫ్రెండ్స్. కింద కూర్చున్నా, నా ఎదురుగుంట అయితే సెల్ఫీ స్టిక్ అనేది పెట్టుకున్నాను, వీడియో అయితే చేస్తున్నానండి. పిల్లలు అయితే రాసుకుంటున్నారు, వర్క్ చేసుకుంటున్నారు. వాళ్ళకైతే వీడియో తీయడం కుదరదు అమ్మా, లేట్ అయిపోతుంది, వర్క్ అంత ఎక్కువ ఉందన్నారు. ఇంకా అందుకనే నేను ఈ వీడియో అయితే ఈ విధంగా తీస్తున్నానండి. మిక్సీ చూడండి, 2-3 స్టెప్లు ఇచ్చిన తర్వాత మనకి ఇలాగ గడ్డ కట్టేసినట్టు వస్తుంది. చక్క లోపల అంతా కూడా రెడీ అయిపోతుందండి. ఇదిగోండి లూజ్గా మజ్జిగ బయటకు వచ్చేస్తున్నాయి కదా, అలా మజ్జిగ బయటకు వచ్చేస్తున్నాయి అంటే ఇదిగోండి వెన్న రెడీ అయిపోయింది. ఇది చూడండి, ఇంకా కొంచెం గట్టిగా అనేది రావాలండి, కొంచెం పాలల్లోనే తేడా అనుకుంటా. ఇంకా ఎంత బాగా తీసినా సరే ఇంకా ఈ విధంగా వచ్చింది వెన్న అనేది, చాలా బాగా వచ్చిందండి, చాలా ఎక్కువగా వచ్చింది. ఇంకా ఎప్పటి నుంచో తీయడం అయితే నేను మర్చిపోయాను, అసలు ఖాళీ ఉండట్లేదు, టైం చూసుకుని పిల్లలకు కూడాను ఏమన్నా పచ్చళ్ళు కానీ ఏమన్నా టిఫిన్లోకి కానీ ఏదన్నా స్వీట్ ఏదైనా తయారు చేసుకుందాం అన్నా కానీ నెయ్యి అయిపోయిందండి. కొంచెం ఉంది కానీ ఇంకా బద్ధకం చేసి వచ్చేస్తుంది. ఇంకా నెయ్యి తీయాలంటే ఇదిగో ఇంత పెద్ద పెద్ద గిన్నెలన్నీ దగ్గర పెట్టుకుని ఇంత ప్రాసెస్ ఉంటుందండి. బేషన్ నిండా అయిన గిన్నెలు అయితే తోముకోవాలని ఇంత పని ఉంటుంది కాబట్టి నాకు ఈ వెన్న తీయాలంటే చాలా కష్టం అనిపిస్తుందండి. తీయడానికి బాగానే ఉంటుంది. చూడండి, ఈ వెన్న అంతా తీసిన తర్వాత కూడా నేను వేరే వాటర్లోనూ గిన్నె నిండా తెచ్చిపెట్టుకున్నాను. ఈ వాటర్లో అయితే 2-3 సార్లు ఇలాగ 2 సార్లు 3 సార్లు లోపలికి బయటికి ముంచి తీయండి. అలాగ వెన్న ముద్దనే తీసిన తర్వాత ఒక గిన్నెలోను ఆ వాటర్ అంతా పోయిన తర్వాత పొడిగా ఉన్న గిన్నెలో పెట్టుకోండి. ఇదే గిన్నెని మనం పొయ్యి మీద కూడా పెట్టుకోవాలంటే దలసరిగా ఉన్న గిన్నె అయితే బాగుంటుంది. ముందే చూసుకోండి. అన్ని గిన్నెలు చేసుకున్న తర్వాత మనకి వేస్ట్ అయిపోద్దండి వెన్న అంతా కూడాను. మనం ఏ గిన్నె అయితే పొయ్యి మీద పెట్టి నెయ్యి తీయాలి, నెయ్యి కాసుకోవాలి ఆ గిన్నెలో అనుకున్న గిన్నెని పెట్టుకోండి. నేనైతే దలసరిగా ఉన్న గిన్నె అయితే ఒకటి పెట్టుకున్నాను. ఇంకా వెన్న దేంట్లో అయితే వేసానో దాంతో అయితే నేను పొయ్యి మీద పెట్టేస్తానండి. ఇంకా నేనైతే నెత్తికైతే మెంతిపిండిని మెంతులను నానబెట్టుకుని పెరుగు వేసుకుని అవి రుబ్బుకిని తలకు పెట్టుకున్నానండి. తల అంతా పోటు వస్తుంది, కళ్ళు మంట వస్తున్నాయి, తల కూడా మంట వస్తుంది, వేడి ఎక్కువైపోయిందండి తలకి. అందుకే నేను మొత్తం బాడీ అంతా పడట్లేదు. అయినా సరే నేను ఒక నెయ్యి కాసేటప్పుడైతే పడ్డాను, కనిపించానండి వీడియోలోను. ఈ వెన్నంతా తీసి పక్కన పెట్టేసి నేనైతే తలస్నానం చేసి వచ్చిన తర్వాత వెన్న తీస్తానండి. అది ఎలా తీస్తాను, వెన్న ఎలా నెయ్యి ఎలా కాస్తాను అన్నది అయితే మీకు ఫస్ట్ టైం చూస్తే కనుక తెలియని వాళ్ళకైతే వీడియోనండి. ఇంక ఈ ఫ్లోర్ అంతా కూడా మళ్ళీ నేను సర్పేసి మళ్ళీ జిడ్డుగా లేకుండా కడుక్కున్నాను. అంటే ఇన్ని గిన్నెలే ఉండవు కానీ ఇంకా నేను ఒక బల్ల కానీ ఏదన్నా మనకి గ్యాస్ పొయ్యి దగ్గర బల్ల ఉంటుంది కండి, అది బండ మీద పెట్టుకుని తీసుకుంటే ఆ బండ మీద నుంచి చక్కగా వాటర్ పోసేసుకుంటే సింకులోకి వెళ్ళిపోతాయి. ఇలా ఫ్లోర్ తోటి ఇన్ని గిన్నెలతోటి పని ఉండదు. కాకపోతే ఎక్కువ ఉంది. నేను బాక్సులు కూడా ఫ్రిడ్జ్లోను కూడాను చిరాకు గలీజ్ ఎక్కువైపోతుంది. వెన్న తీసింది బాక్స్ అంతా అలా ఉండిపోతుంలోను గలీజ్ ఎక్కువైపోతుందండి. ఇంకా నేను అది తీసి ఎప్పుడెప్పుడా అని తీస్తానని చెప్పి అనుకుని అలాగ అనుకుంటున్నాను. ఇంక ఈ రోజైతే పని అంతా తీరిందండి. ఇక ఇవాళ అయితే ఆ పని పెట్టుకున్నానండి నేను. ఇంకా ఏమైనా సరే ఇవాళ వెన్న తీసి నెయ్యి అన్నది కాగబెట్టాలనుకున్నాను. ఇంకా అనుకున్న పని అయితే ఈరోజు చేసేసానండి. ఇంకా లేదంటే ఈ నెయ్యి మాకు లేదంటే ఒక నెల రోజులు వచ్చేద్దండి. మళ్ళీ ఈ నెయ్యి తినేసే లోపు మళ్ళీ నేను పక్కకి మళ్ళీ ఇంకో బాక్స్ అనేది పాల పెరుగు మీద మీగడ తీస్తానండి. మేము పాల మీద మీగడ గట్ట తీయమండి, పెరుగు మీద మీగడే తీసుకుని ఒక బాక్స్ నిండేదాకా కూడా దాని జోలికైతే పోను నేను. ఈ నెయ్యి తినటం అయిపోద్ది, మళ్ళీ నెయ్యి అవసరం అయిద్ది. ఇంకా అప్పుడు ఇంకా మళ్ళీ ఇలాంటి పని అనేది ఒక రోజు పెట్టుకుంటానండి. ఎందుకంటే ఇన్ని గిన్నెలు పెట్టుకుని వంటగదిలో అంత పెద్ద పని పెట్టుకోవాలంటే పిల్లలైతే నన్ను బాగా తిడతారండి. ఎన్ని ఎన్ని గిన్నెలు చేస్తున్నావు అమ్మ నువ్వు, చిరాకు చేసేస్తావు అది ఇదని తిడతారు. అయినా సరే నేను అంత ఏం ఉండదండి. పిల్లల్ని అయితే దగ్గరికి ఎవరిని రానిలేదు, నేనే చేసుకున్నాను. ఇలాగా మనం ఇలా మిక్సీ పట్టిన తర్వాత దగ్గరికి చేతితోటి అయితే ఇలా అనుకోవాలండి. మజ్జిగ అయితే ఉన్నాయండి, అసలు ఎంత చిక్కగా ఉన్నాయనండి. దగ్గర దగ్గర 2 లీటర్ల వరకు ఉంది. కాకపోతే లేట్ ఎక్కువైపోతంలో కండ్ర వచ్చేసినాయి మజ్జిగ, చిరిసేది వస్తుందండి. ఇంకా మజ్జిగలో చక్కగా మనం ఏమైనా మిరపకాయలు తెచ్చుకుని, చల్ల మిరపకాయలు బండ మిరపకాయలు ఉంటాయి కండి, బజ్జీ మిరపకాయలు అవి తెచ్చుకుని ఊరేసుకుంటే ఎండాకాలంలోనూ ఇలా పనిచేస్తాయండి. ఇప్పుడు ఏంటంటే వర్షాలు డైలీ పడుతున్నాయి, ఇంకా అలాంటి అవకాశం కూడా లేదు మనకి. ఏమన్నా బజ్జీ మిరపకాయలు తెచ్చుకుని అందులో ఊరేస్తానికి కూడా లేదు. ఇదిగోండి ప్రాసెస్ అంతా ఇంక ఇంతే. మనం అలా వెన్న తీసుకున్న తర్వాత మిక్సీ జాలీలో నుంచి వేరే వాటర్లోనూ 2-3 సార్లు ఇలా డొల్లించాలండి ఆ వెన్న ముద్దని. అలా డొల్లించిన తర్వాత మనం ఏ గిన్నెలో అయితే కాయాలి నెయ్యి అనుకుంటామో అదే గిన్నెలోనూ అలా ఉంచుకోవాలి. ఇంక ఇదంతా అయిపోయిందండి. ఇంక మొత్తం ఇలా లాస్ట్ ఇంకా ఉందండి. ఎలా అయినా సరే మనకి ఒకసారికి 2 సార్లు కావద్దు, ఎందుకంటే మిక్సీ గిన్నె మా అయితే హాఫ్ లీటర్ గిన్నెలండి. వాటర్ ఎక్కువ పడటంలోనూ కొంచెం బయటకు మజ్జిగ వచ్చేస్తుంది, మిక్సీ నిండా అయిపోతున్నాయి. ఇంకా లేట్గా అవుతుంది, మెల్లగానే తీస్తున్నాను, కొంచెం కొంచెం వేస్తున్నానండి. అయితే 4-5 గిరకలు అనేది వేసాను, 4-5 టిప్పులు వేసి వెన్న ముద్ద అనేది తీసానండి. ఇలాగా ఇలా 2-3 సార్లు ఆ వాటర్లోనూ ఇలా ఇలా డొర్లిస్తే మనకి అందులో ఉన్న మజ్జిగ అంతా కూడా బయటకు వచ్చేద్దండి. మనకు నెయ్యి కూడా సువాసన వస్తుంది, మంచి వాసన వస్తుందండి. ఇలాగ మనం మళ్ళీ వెన్నని నీళ్ళు పోసుకుని మళ్ళీ కడగాలండి. నేను పొయ్యి దగ్గరికి వెళ్ళిన తర్వాత మీకు నెయ్యి వెన్నని కడిగి చూపిస్తాను. 2-3 సార్లు వాటర్ అనేది మార్చుకోవాలండి. వెన్నని ఎన్నిసార్లు కడిగితేనే అంత బాగా ఉంటుందండి నెయ్యి, అంత బాగుంటుంది. అసలు స్మెల్ అయితే అదిరిపోతుందండి. నెయ్యి కాసేటప్పుడైతే వంట రూమ్ అంతా కూడాను నెయ్యి స్మెల్ చాలా బాగుందండి. అసలు ఆ స్మెల్ పీల్చుకుంటుంటే ఏదో మనకి స్వీట్ ఏదో తింటున్నట్టు అలాంటి ఫీలింగ్ అనేది వస్తుంది మనకి. ఇంకా మొత్తం ఇలాగ అడ్జస్ట్ చేసుకుంటూ ఈ మజ్జిగ అయితే నాకు పడబోయాలని అస్సలు అనిపించలేదండి. కానీ ఏం చేస్తాం, పారబోసేయాల్సిందే. ఎందుకంటే ఈ తినడానికి తాగడానికి పని చేయవు మనకి. ఎందులోనే పోసి మనం ఏమన్నా మజ్జిగ బజ్జీల పిండి పునుకులు వేసుకుంటారు కదండి, మైదా పిండితోటి పునుకులు మజ్జిగ కలుపుకుని అసలు దాంట్లో కూడా పనిచేయవండి మజ్జిగ. నేను మొత్తం అన్నీ కూడాను పారబోసేసాను. ఎందుకంటారేమో అవి ఎప్పటి నుంచో నిలవబెట్టినాయండి. ఎందుకంటే లైట్గా బాగా పుల్లగా ఉన్నాయి, అలాగే కొంచెం మనకి స్మెల్ కూడా వస్తున్నాయి. ఎందుకంటే అది ఎక్కువ నిలవ ఉన్న పెరుగు కదా, పెరుగు మీద మీగడ కదండి, అవి గుడ్డు కొంపులాగా వస్తాయి. ఇంకా అలా ఉన్నాయి, మనమైతే తాగలేము. తాగినా అవి అరుగుదల రావు మనకి, గ్యాస్ ప్రాబ్లం అయిపోద్ది. గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకైతే ఆ పుల్లటి మజ్జిగ అస్సలు తాగకూడదు. అవి చల్ల పునుకులు అలాంటి వాటిలోకైతే బాగుంటాయి కానండి. ఇంకా నేనైతే అవి ఏమి వేసుకోదలుచుకోలేదు. ఎందుకంటే ఉదయం అయితే నేను ఇక టిఫిన్ అనేది ఏ ఇడ్లీయో ఏదో ఒకటి చేసేసుకుంటున్నాము. ఇంకా బజ్జీలు ఇవన్నీ అంటే టైం సరిపోదండి, పిల్లలకి క్యారేజీ పెట్టాలి కాబట్టి పొద్దున్న వంట చేసుకోవడమే సరిపోద్ది నాకు. వంట చేసుకుని పాలు కాసుకుని టీలు చేసుకుని టీలు పెట్టుకుని ఇదే టైం సరిపోద్దండి. ఇంకా అంత పని చేయడానికైతే టైం సరిపోదు నాకు. చూడండి ఇక్కడ గ్యాస్ పొయ్యి దగ్గరికి అయితే తెచ్చేసాను నేను ఇలాగా. చూసారు కదా, ఇప్పుడు ఆల్రెడీ ఇంకొకసారి నేను కడిగి పడబోసేసానండి ఆ వాటర్ అయితే సింక్లోను. ఇది రెండోసారి వీడియోలో చూపిస్తున్నాను. నేను తలకైతే మెంతిపిండి రుబ్బుకిని తలకు పెట్టుకున్నానండి. చూపిస్తాను చూడండి ఎలా ఉంటుందో నా తల. అంత తలకు పెట్టుకున్నాను. ఇప్పుడు వెళ్ళి తలస్నానం చేసి రావాలి. నాకు తల అంతా మంటదుందండి, ఎందుకనో జుట్టు బాగా ఊడిపోతుంది. అలాగే మంటగా ఉంటుందని మెంతులు నానబెట్టి పెరిగేసి అందులోనూ రుబ్బి అది మెంతిపిండి అనేది తలకు పట్టించి ఒక గంట సేపు ఉంచుకుని తలస్నానం చేసి వచ్చానండి. ఈ వాటర్ అంతా పారబోసేసి నేను తలస్నానం చేసి వచ్చిన తర్వాత వీడియో పెడతానండి. నెయ్యి ఎలా కాసుకోవాలనేది చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చేసేసాను, వచ్చేసానండి. వచ్చేసి ఇప్పుడు హాయ్ అని చెప్తున్నాను. చూసారు కదా, నేను తలస్నానం చేశాక నాకు కొంచెం ఫ్రీగా ఉందండి. ఈ తలపోటు అంతా తగ్గింది నాకు. స్నానం చేసి ఆ ఫ్యాన్ దగ్గర తలంతా ఆరబెట్టుకుని ఇంకా కొంచెం తల దూకిని అయితే నీట్గా అయితే వీడియో తీయాలని చెప్పి వచ్చానండి. నైట్ పూట కదా, నైట్ 9 అయిపోయింది టైము. ఇంకా భోంచేసి పడుకుంటానండి. ఎందుకంటే పొద్దుటి నుండి అసలు ఖాళీ లేదు నాకు, ఏదో ఒక వర్క్ చేస్తూనే ఉన్నాను. ఇంకా బోట్నిక్ బ్లౌజ్ అనేది మీకు థ్రెడ్ పైపింగ్ వేసి చూపించాను కదా ఈరోజైతే. అది బ్లౌజ్ అనేది ఆల్మోస్ట్ పూర్తిగా స్టిచ్చింగ్ చేసేసానండి. ఆ వీడియో కూడాను అప్లోడ్ చేయాలి. చూడండి, నెయ్యి ఇవన్నీ అయితే పొయ్యి మీద పెడుతున్నాను. నేను ఏ గిన్నెతో అయితే తీసానో అదే గిన్నెతో పెట్టాలంటే అని చెప్పాను కదండి. గ్యాస్ పొయ్యి వెలిగించాను. ఇప్పుడు గిన్నె అయితే పెట్టాను, కానీ మళ్ళీ దీనికి మళ్ళీ తీసి చూపిస్తాను చూడండి. ఇవి గ్యాస్ పొయ్యి మంట అన్నది హైలో పెట్టుకోకూడదండి, ఇలా హెవీగా పెట్టకూడదు. మనకి స్లోగానే ఉంచుకోవాలి చిన్న మంట మీద. హైలో పెడితే ఏమైందంటే మనకి ఎక్కువ మంట మీద తొందరగా మాడిపోయే అవకాశం ఉంది. అలా పెట్టకూడదండి. చూడండి, ఇలా చిన్న సెక మీదే మనం వెన్నంతా కరగబెట్టుకోవాలండి. ఇది కరగబెట్టుకుని నెయ్యికి తయారయ్యేసరికి చాలా టైం పట్టిద్దండి. నెయ్యి చాలా స్లోగా కాగాలి. చూడండి, నేనైతే సెల్ఫీ స్టిక్ తోటే వీడియో అన్నది చేస్తున్నాను. ఒక చేతితోటి అయితే స్టిక్ పట్టుకున్నానండి. ఇంకా పిల్లలైతే అస్సలు రారండి బాబు అసలు. ఇంకా వీడియో తీస్తున్నామంటే చాలు ఎక్కడోళ్ళు అక్కడ సడి చప్పుడు కాకుండా దాక్కుంటారు. ఇంకేదో ఒక పని చేస్తున్నట్టు నటించేస్తారు. మరి మా పిల్లలైతే అస్సలు. ఇంక సర్లే ఇంకా ఇది ఉంది కదా, ఇంక నేనే తీసుకుందాంలే, ఇంకా వాళ్ళని అడిగినా బతులాడిన ఇంకా ఏమి ఉండదు, రారు, వర్క్ చేసుకుంటున్నారు అని ఇలా నేనైతే ఇలా చేస్తున్నానండి. ఇంకోండి కొంచెం కొంచెం అయితే కరుక్కుంటూ వస్తుంది. మన ఛానల్ కానీ ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ వల్లే కదా ఒక్క 10 మందికి నేను రీచ్ అవుతాను. అలాగే ఒక 10 మందికి నా వీడియో అయితే వాళ్ళకి వెళ్తుంది. అలాగే నాకు కొంచెం గ్రోత్ వస్తుందండి నా ఛానల్కి. ప్లీజ్ అండి, నా ఛానల్ని ఫస్ట్ టైం కానీ మీరు చూస్తే కనుక సబ్స్క్రైబర్ చేసుకోమని మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ అయితే చేస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా నేనైతే భోంచేయలేదండి, ఆకలి అయితే బాగా వేస్తుంది. చూడండి అసలు తల అయితే మండుతుందని నేను చెప్తున్నాను. అయితే నేను ఒకసారిన వాయిస్ ఇచ్చాను, వాయిస్ కూడా రిమూవ్ చేసేసాను. వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి వీడియోలో అయితే. ఇంకా పొంగుతుంది, వెన్న అంతా కరిగిపోయిందండి. చిన్న సెగ మీద పెట్టుకోవాలి, పెద్ద మంట మీద పెట్టామంటే ఏమైందంటే ఇంకా ఎక్కువ గమ్మున మాడిపోద్ది. వెన్న అయితే నెయ్యి అయితే దగ్గరికి రాదు, కానీ మాడిపోయే ఛాన్స్ అయితే ఎక్కువ ఉందండి. ఇందులో తిరకలు కడుతుంది కొంచెం కొంచెం గడ్డలు గడ్డలాగా, మనకి కోడిగుడ్డు పుల్లట్లాగా ఎలాగా ముక్కలు ముక్కలుగా అయితే చూసారు కదా పుల్లట చేసినప్పుడు, ఇది కూడా అంతేనండి. నెయ్యి మనం తయారుగా అయి వచ్చినప్పుడు ఈ పాలల్లో ఉండే గుణాన్ని కొంచెం కొంచెం దగ్గరికి చేసి అది ఉడుక్కుంటా ఇలాగా మనకి కొంచెం కొంచెం తరకల్లా కడద్దండి, పుల్లట్లాగా. కోడిగుడ్డు పుల్లట ఎలా ఉంటుందో అలా తయారైద్దండి. అది లాస్ట్కి వచ్చేసరికి ఎర్రగా ఏగిపోవాలి మొత్తం అదంతా, అందులో ఉన్న పొడి అంతా కూడాను. ఆ పొడిని కూడా పడేయరండి, తింటారు చాలామంది. బెల్లం వేసుకుంటారు దాంట్లోనే, బెల్లం వేసుకుని చక్కగా బాగా మెదిపేసి ఇలాగ స్పూన్ తోటి మెదిపేసి తినొచ్చండి, చాలా బలం అండి. చూడండి నెయ్యి అయితే చాలా మంచి వాసన వస్తుంది, తయారవుతుందండి. కొంచెం కొంచెం దగ్గరికి అయితే వస్తుంది. ఇంక ఈ విధంగా అయితే మనం ఇలా తయారు చేసుకోవాలండి. చెమట అయితే బాగా పోస్తుంది, బయట వర్షం పడుతుంది, లోపల అయితే చెమటలు పోస్తున్నాయండి వంటగదికి అయితే. చూడండి ఇంక ఇలా ఉంది. ఇంకాను దీంట్లో నుంచి వాటర్ కంటెంట్ అనేది ఇంకా ఉంది. ఈ వాటర్ అనేది ఇంకా పీల్చేసుకుని మనకు దగ్గర పడేదాకా కూడాను గరిటె పెట్టి తిప్పుతానే ఉండాలండి. కొంచెం కొంచెం అలాగా స్లోగా మండుతూ ఉండాలి మంట. ఈ వాటర్ కంటెంట్ అనేది బాగా తగ్గిపోవాలి. పీల్చేసుకుని మనకు ఆయిల్ అనేది బయటికి తేలుతుందండి. బయటికి తేలినప్పుడు మనకు అర్థమైపోద్ది. ఇంకా ఇదిగో చూడండి దగ్గరికి వచ్చేసింది, చూసారు కదా. ఆయిల్ అనేది మనకి నెయ్యి అనేది తయారైపోయిందండి. ఈ నెయ్యిలోనే ఎక్కువ రోజులు నిలవ ఉండాలంటే మనం మరీ నల్లగా అన్నది కాయకూడదండి, కొంచెం గోధుమ రంగులోకి అన్నది వస్తే సరిపోద్ది మనకి. ఆ గోధుమ రంగులో ఉండే క్వాలిటీ అనేది సరిపోద్దండి. ఇందులోనూ నిలవ ఉండాలంటే మనకి ఎటువంటి స్మెల్ కూడాను బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉండాలంటే దీంట్లోనూ కరివేపాకు రెల్లలు ఉంటాయి కదండి, లేత మువ్వగా ఉన్న రెల్లలు, ఆ కరివేపాకు రెల్లలు అనేది ఈ నెయ్యి కాగిపోయిన తర్వాత దగ్గరికి వచ్చిన తర్వాత చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో నెయ్యి అనేది, చాలా బాగా వచ్చిందండి. అంత బాగుంది, సువాసన వస్తుంది, తిన్నట్టే ఉందండి అసలు నిజంగా తీస్తుంటే. ఆ రెండు రెల్లలు ఆ లేతగా ఉన్న కరివేపాకుని ఇందులో వేసేయాలండి. ఎర్రగా ఏగిపోవాలి. ఏగిపోయిన తర్వాత మనం వడకట్టేసుకుని ఓ పక్కన పెట్టుకుని మనకి తడి లేకుండా ఉన్న ఒక జాలి లాంటిది ఒక సీసా ఏదైనా చూసుకుని అయితే దాంట్లోనూ పోసుకుని నిల్వ చేసుకోవాలండి. దాంట్లో చెయ్యి అన్నది పెట్టకూడదు. నెయ్యిలో చేయి పెడితే అసలు పాడైపోద్దండి. నెయ్యి అన్న నేతిలోనూ అసలు మన చేయి తగలకూడదు. తడి అన్నది అస్సలు తగలకూడదండి. ఎన్ని రోజులైనా తడి తగలకుండా ఉంటే మనకి ఎన్ని రోజులైనా నిల్వ అనేది ఉంటుంది ఈ నెయ్యి అనేది. చూడండి, ఇలాగ లేతగా ఉన్న కరివేపాకునైతే రెండే రెండు రెల్లండి, ఎక్కువ కూడా వేసుకోవద్దు. రెండే రెండు రెళ్ళు ఇలా వేసేసుకుని ఎర్రగా వేగిపోవాలండి. చిటపటలాడుతుంది అది, ఇంకా పైకి పేలుతుంది. ఇంకా నేనైతే వెనక్కున్నాను, అయిపోయింది అండి. ఎలా వచ్చింది అన్నది మీరే చెప్పాలి. కామెంట్ అన్నది చేయండి. అలాగే మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఒక 10 మందికి పోయే అవకాశం ఉంది కాబట్టి మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాగే ఆదరించండి మమ్మల్ని. మంచి మంచి వీడియోలతోటి టిప్స్ తోటి అయితే బ్లౌజ్ కటింగ్లో పెడతానండి. ఇలాంటి మంచి ఏమైనా ఉంటే కనుక నేను వీడియోలను బ్లాగ్స్ లాగా చేస్తానండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thanks for watching. Bye bye.